హోలీ పర్వదినం సందర్భంగా రేపు ఆదివారం కామదహనం, ఎల్లుండి సోమవారం హోలీ పండుగను జరుపుకోవాలని తాండూర్ హిందూ ఉత్సవ కేంద్ర సమితి సూచించింది. శనివారం హిందూ ఉత్సవ సమితి ప్రధాన కార్యదర్శి పట్ల నరసింహులు మాట్లాడుతూ ప్రముఖ సిద్ధాంతి సిద్ధిలింగయ్య స్వామితో హోలీ పర్వదిన నిర్వహణను పంచాంగం ద్వారా తెలుసుకోవడం జరిగిందన్నారు. ఇందులో భాగంగా ఆదివారం రాత్రి తొమ్మిది యాభై నాలుగు గంటలకు పౌర్ణమి ప్రారంభమై అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో ముగుస్తాయని చెప్పినట్లు తెలిపారు. కావున ప్రజలు రాత్రి పదకొండు గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండున్నర గంటల మధ్య కామదహనం జరుపుకోవాలని సూచించారు. మరుసటి రోజు సోమవారం హోలీ పండుగను సాంప్రదాయంగా జరుపుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో హిందూ ఉత్సవ సమితి సభ్యులు పూజారి పాండు ఉన్నారు.
ప్రజలకు, వ్యాపారవేత్తలకు, ప్రముఖులకు అందరికీ కూడా, యువత కూడా హోలీ శుభాకాంక్షలు, ఈ సంవత్సరం హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పండుగ ఎప్పుడు జరుపుకోవాలి అనే దాని మీద మన సిద్ధలింగయ్య స్వామి గారు తెలియజేస్తారు. కాబట్టి పండుగ కార్యక్రమాలు మన పండితులు చెప్పినట్టు నడుచుకోవాలని హిందూ సమితి తరపున మేము మనవి చేస్తున్నాం.
శైలతనయాస్తన దుగ్ధములానువేళ బాల్యాంక విజేష్ట దుండమున అవ్వలి చంగవలింపబోయియ వంకగు చెంబుగాన కైవల్ల బహారముగాంచి వేముణం లాంకుర శంకనంటడు గజాసుని గొల్తున అభీష్ట సిద్ధికిన్. తాండూరు పట్టణ మరియు పరిసర ప్రాంత హిందూ బంధువులందరికీ ముందుగా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరము హోలీ పండుగ అనేటువంటిది ఈ నెల ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు పౌర్ణిమ వస్తుంది కాబట్టి అర్ధరాత్రి అనగా పన్నెండు ఒంటి గంట ఆ అర్ధరాత్రి సమయంలో కాముణ్ణి దహనం చేయాలని, అలాగే మరుసటి రోజు అనగా ఇరవై ఐదు నాలుగు రెండు ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజు సోమవారం రోజు కాముణ్ణి దహనానంతరము చేసుకునే వసంతోత్సవం అంటే రంగులు చల్లుకునేటువంటి ఆ అంశాన్ని మరి గావించుకోవాలని తెలియజేస్తూ, ముఖ్యంగా కామదహనము అనేటువంటిది మనిషి లోపల ఉన్నటువంటి కామాన్ని జయించే తత్వానికి సంకేతార్థంగా ఈ యొక్క పండుగను నిర్వహించుకుంటాం. ప్రతి మనిషిలో కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సర్యము అనేటువంటి అరిషడ్ వర్గాలు ఉంటాయి. అందులో కామము అనేటువంటిది అత్యంత భయానకమైంది అంటారు. అటువంటి ఆ యొక్క కామాన్ని జయించినటువంటి సంకేతార్థానికి ప్రతీకగా ఈ యొక్క కామదానం. అయితే పురాణ ప్రకారంగా తీస్తే పూర్వకాలములో తారకాసురుడు అనేటువంటి రాక్షసుడు ప్రపంచాన్ని గడగడలాడిస్తూ బ్రహ్మదేవుని నుండి వరాలను పొందాడు. శివపుత్రుని ద్వారా తప్ప ఇతరుల చేత చావులేని వరాన్ని కోరితే అప్పటికే శివుడు సతీదేవిని కోల్పోయి ఒంటరిగా ఉన్నటువంటి శివుడు మరి పార్వతీదేవిని ఎలాగైనా శివునికి కట్టబెట్టి వారిద్దరికీ పుట్టేటువంటి ఆ పుత్రరత్నము ద్వారా ఈ తారకాసురుని సంహరింపజేయవచ్చు అని దేవతలు భావించి వెంటనే మన్మధుణ్ణి వేడుకొనగా మన్మధుడు భయపడుతూనే ఆ శివుని చెంతకు వెళ్ళి ధ్యానములో ఉన్న శివుని పైన మన్మథ బాణాలు వేయగా యోగి అయినటువంటి శివుడు క్షణకాలం పాటు ఆ బాణాలకు లోనై మోహాన్ని చెంది ఆ తర్వాత వాస్తవాన్ని తెలుసుకొని ఆ యొక్క మన్మధుణ్ణి దహించడం జరుగుతుంది. తన మూడో నేత్రంతో కాల్చివేయడం జరుగుతుంది. దానికి సంకేతార్థంగానే కామదహనము అనేటువంటిది జరుపుకోవడం జరుగుతుంది అని శివపురాణ పరంగా తెలుస్తుంది. అలాగే భాగవత పరంగా కానీ ఇతర గ్రంథాల ఆధారంగా చూస్తే అలనాడు ఆ హిరణ్యకశ్యపుని యొక్క సహోదరి అయిన కామిక అనే రాక్షసి తను మరి లోకాలను గడగడలాడిస్తూ భయానకం చేస్తూ ఉండగా ఆ ప్రహ్లాదుడు అంటే హిరణ్యకశ్యపుని యొక్క కుమారుణ్ణి మరి ఆ హిరణ్యకశ్యపుడు హింసిస్తూ ఎంతకు ఎంత హింసించినా కూడా ఈ పిల్లవాడు కిమ్మనకుండగా ఉన్నాడు. కావున వీణ్ణి దహింపజేయాలి, కాల్చివేయాలని భావించి వెంటనే తన సహోదరి అయిన కామికను పిలిచి, ఓ కామిక, నీవు నా యొక్క కుమారుణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకొని మరి మంటలలో కాలిపో, నీకు మంట ఏమి చేయదు, అగ్ని ఏమి చేయదు, పిల్లవాడు దహింపబడతాడు అని చెప్పగా వెంటనే మన తన యొక్క సహోదరుని ఆజ్ఞ మేరకు ఆ కామిక ప్రహ్లాదుణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకొని కట్టెలపై కూర్చొని దహింపజేసుకుంటుంది. ఆ క్షణములో ఆ యొక్క విష్ణు భక్తుడైనటువంటి ఆ ప్రహ్లాదుని యొక్క భక్తితో, ఆ భక్తి తత్వముతో ప్రహ్లాదుడు రక్షింపబడతాడు. కామిక కాలి బూడిదవుతుంది. అందుకే ఆ రాక్షసి అయిన కామిక దహింపబడిన అనగా కాల్చివేయబడినటువంటి శుభ సంకేతార్థానికి ప్రతీకగానే ఈ యొక్క కాముణ్ణి కాల్చడం అనేటువంటిది జరుగుతుంది అని మనకు ఇతర కావ్యాల ద్వారా తెలుస్తుంది. ఏది ఏమైనా ఈ కామ దహనము అనేటువంటిది మరి దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణకు సంకేతార్థమని చెప్పవచ్చు. కాబట్టి ఓ తాండూరు మరి హిందూ బంధువులందరికీ కూడా తెలియజేయనదేమనగా మరొక మారు ఈ సంవత్సరము ఈ యొక్క కామదహనం అనేటువంటిది మరి ఆదివారం రోజు ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు అర్ధరాత్రి గావించాలి. ఎందుకంటే పున్నమ గడియలు ఆదివారం అర్ధరాత్రి వేళ ఉన్నవి. అలాగే సోమవారం రోజు ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజు వసంతోత్సవం ఆడాలని తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా వసంతోత్సవం అంటే రంగులు చల్లుకోవడం. రంగులు అనేటువంటివి ఏయో రకాలైనటువంటి రసాయనాలు పదార్థాలు చల్లుకోవడం వల్ల ఆరోగ్యం పాడవుతుంది. కాబట్టి ఇది గమనించండి. వసంతోత్సవాన్ని స్వాగతించేది మోదుగ పువ్వు, దాన్నే కొనంగ పువ్వు అని కూడా అంటారు తెలంగాణలో. అటువంటి మోదుగ పువ్వు రసము మరియు పసుపు కలిసినటువంటి ఆ ద్రవమును చల్లుకోవడం వల్ల వసంత ఋతువుకు స్వాగతాన్ని పలికినట్టు లెక్క. ఆ విధమైనటువంటి ఆ మోదుగ పువ్వు యొక్క రసం వల్ల మరియు పసుపు వల్ల శరీరానికి కాంతి పెరగడమే గాక చర్మ రోగాలు కూడా నివారింపబడతాయి. కావున అందరూ కూడా గమనించండి, రసాయనాలు చల్లుకునుటకు స్వస్తి పలికండి, రసాయనాలు చల్లుకోవద్దు. ఈ యొక్క మోదుగ పూల యొక్క రసము మరియు పసుపును మిశ్రితం చేసి ఆ విధంగా వసంతోత్సవాన్ని జరుపుకోవాలని మరొక మారు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిం మనీషం గోబ్రాహ్మణేభ్యం శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు సన్మంగళాని భవంతు అని తెలియజేస్తూ మరొక మారు మరి ఈ యొక్క అంశాన్ని చెప్పమని తాండూరు కేంద్ర హిందూ ఉత్సవ సమితి వారు కోరడం వల్ల ఈ యొక్క అంశాలను మీ ముందు ఉంచుతున్నానని తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. స్వస్తి.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.